హలో హాయ్ అండి, నమస్తే. ఇది ఒక చిన్న చిట్కా చూడండి. ఇది కలరు నెత్తికి పెట్టుకునేదానికండి, తలకు. ఇప్పుడు చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు జుట్టు తెల్లగా పడుతుంది కదా. ఆయన్న గోరింటాకు వాడి ఆ డాక్టర్ దగ్గరికి పోయి అయ్యి రాపించుకొని అయ్యి వాడే బదులు ఇది వాడితే రెండు నెలలకు ఒకసారైనా ఇది వేసుకున్నా సరిపోతుంది. ఇది బాగా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. మంచి ప్రొడక్షన్ బాగుంటుంది. ఇది వాడితే ఎంటికలు కూడా బాగానే ఏం ఊడిపోయేది ఏం లేదండి. మేము వాడాము, వాడి చూసి చెప్తున్నాము. అందరూ ఎవరన్నా ఉంటే వాడండి. ఇది చూడండి, తెచ్చి ఇదో ఇలా వస్తుంది. బ్లౌజులు కూడా వస్తాయి దీనికి. చేతికి కాకుండా చర్మానికి మనం పోసుకున్నా కూడా అంతా బాగా క్లీన్గా అయిపోతుంది. ముఖానికి అయినా కూడా ఏమీ పట్టదండి. ఇది పోసుకున్నాక బాగా కలపెట్టుకొని ఒక రెండు నిమిషాలు అట్లా ఉండిచ్చేసి తలకు పట్టించుకుంటే చాలా ఈజీగా బాగా ఉంటుంది. ఏమి ఎంటుకలు పాడైపోవు, ఊడిపోవు, జుట్టు పోదు. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఇది బాగా ఉంటుందండి. అందరూ వాడండి. చిన్నపిల్లలకు కూడా జుట్టు హెయిర్ ఆయిల్ బాగా నల్లగా ఉంటాయి, బాగుంటుందండి. చిన్న చిటకా. దీన్ని కూడా నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.